అందరికి నమస్కారం అండి ఈ రోజు ఫ్రీ క్యాంప్ నిన్న మాట్లాడుతున్నట్టుగా సెవెంటీన్త్ జనవరి ఈ ఈరోజు జరిగింది చాలా మంది ఆల్మోస్ట్ హండ్రెడ్ మెంబర్స్ ఈ ఫ్రీ క్యాంప్ ని యూటిలైజ్ చేసుకున్నారు యూటిలైజ్ చేసుకున్న వారందరికి చాలా థ్యాంక్స్ వారందరూ చాలా ఓపిక్ గా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు వెయిట్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ మాతో డిస్కస్ చేసి దానికి కొంతమంది సొల్యూషన్స్ అవన్నీ తెని పోవడం జరిగింది ఈ ఫ్రీ క్యాంప్ అనేది ఓన్లీ ఫ్రీ అనే కాదండి రెగ్యులర్ సర్వీసెస్ కూడా మాది రెగ్యులర్ గా ఉంటుంది ఆ పేషెంట్స్ కి మళ్ళీ మేము రెగ్యులర్ గా ఫాలో అప్ అవుతుంటాము ఈ ఫ్రీ క్యాంప్ లో ఈరోజు కన్సల్టేషన్ కౌన్సిలింగ్ ఫ్రీగా ఇచ్చాము స్కానింగ్ కి సెవెన్ టెస్ట్ కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో చేయడం జరిగింది ఇంకా ఈ సర్వీస్ మా రెగ్యులర్ సర్వీసెస్ అన్ని ఫాలోఅప్ అవుతుంటాము ఆ పేషెంట్స్ మళ్ళీ వస్తుంటారు వాళ్ళ ప్రాబ్లమ్స్ మేము సాల్వ్ చేయడం జరుగుతుంది ఇంపర్లిటీకి చాలా కారణాలు ఉంటాయండి పేషెంట్ పేషెంట్ ని బట్టి అవి మారుతుంటాయి ఎస్పెషలీ లేట్ మ్యారేజెస్ చేసుకున్న చేసుకోవడం వల్ల ఏజ్ ఎక్కువ అయిపోవడం వల్ల లేదంటే ట్యూబ్వెల్ బ్లాక్స్ ఇట్లాంటి దాని వల్ల కూడా లేదంటే కొంత మేల్ మగవారిలో కూడా స్పమ్ కౌంట్ తక్కువ ఉండడం వల్ల కొంతమందికి స్పంక్ కౌంటే లేనందువల్ల అలా ఒక్కొక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయండి దాని అది మనం ఇక్కడ ప్రాబ్లం ఉంది పేషెంట్ కి అనేది మనం కొన్ని ఇన్వెస్టిగేషన్స్ ద్వారా తెలుసుకొని దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది అది మేము రెగ్యులర్ గా ఫాలో అప్ చేస్తూ ఉంటాము చాలా థ్యాంక్స్ అండి అందరూ చాలా ఓపిక గా వెయిట్ చేసి క్యాబ్ ని యూటిలైజ్ చేస్తున్నందుకు చాలా థ్యాంక్ యూ ఎక్కువ శాతము చాలా ఏళ్ళుగా ట్రీట్మెంట్ తీసుకోకుండా చాలా మంది ఉండిపోయి ఉన్నారు అంటే వాళ్ళ ఫైనాన్షియల్ రీజన్స్ వల్లనో ఇంకొకటో ఇంకొకటో అలా నేను ఇచ్చే సజెషన్ ఏమంటే పెళ్ళి అయినాక మినిమం వన్ ఇయర్ మీరు నార్మల్గా ట్రై చేయండి వన్ ఇయర్ తర్వాత మీకు ఒకవేళ పిల్లలు కావడం లేదంటే ఫస్ట్ వచ్చి కొన్ని రెగ్యులర్ బేసిక్ టెస్ట్లు ఉంటాయి అవి మీరు చేయించుకోండి తర్వాత దాన్ని బట్టి ఏమన్నా ట్రీట్మెంట్ ఉంటే మేము ఇస్తాము అదే మీరు తీ ట్రీట్మెంట్ తీసుకోకుండా అవుతుందిలే అవుతుందిలే ఎప్పుడుకో ఒకసారి అవుతుందిలే అన్నప్పుడు పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయిపోయాక సమస్యలు అనేవి ఏజ్ పెరిగే కొద్దీ పెరుగుతూనే ఉంటాయండి అంటే ఆడవారికి కానీ మగవారికి కానీ ఎగ్ రిజర్వ్ తగ్గిపోవడము మగవారిలో స్పామ్ కౌంట్ తగ్గిపోవడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కాబట్టి కొద్దిగా ఎర్లీగా మీరు డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాలి నా పేరు డాక్టర్ రేష్మ గైనకాలజిస్ట్ అండ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ సాషా నర్సింగ్ హోమ్ అండి జీరో రోడ్ లో సాయి కాలేజ్ పక్కన ఆధోని ఈ రోజు జరిగిన మెడికల్ ఫ్రీ క్యాంప్ కి విశేష స్పందన లభించినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి సహకరించిన పేషెంట్లకి వాళ్ళ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కి అలాగే మీడియా మిత్రులకి మా స్టాఫ్స్ కి డాక్టర్ రేష్మా గారికి ఆ చాలా కృతజ్ఞతలు సో ఈరోజు చాలా మంది పేషెంట్ రావడం జరిగింది ఇది మాది రెండో క్యాంపు ముందు క్యాంపు కూడా ఇలాగే చేశాము అప్పుడే చాలా విశేష స్పందన వచ్చింది చాలా మంది పాజిటివ్ రిజల్ట్స్ వచ్చాయి చిన్న చిన్న కారణాలతో వచ్చారు వాళ్ళకి గుర్తించడం జరిగింది వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళకి ప్రెగ్నెన్సీ కూడా కన్సి అవడం జరిగింది చాలా సంతోషంతో వెళ్ళిపోయారు సో ఇప్పుడు కూడా మేము చాలా మందికి చిన్న సమస్యను గుర్తించి వాటికి తగిన ట్రీట్మెంట్ అడ్వైజ్ చేయడం జరిగింది సో చాలా సంతోషం మాకు కూడా సంతోషంగా ఉంది సో ఇక ముందు కూడా మేము ఇట్లాంటివి ఇంకా ఎన్నో మెడికల్ క్యాంప్లు మేము కండక్ట్ చేస్తాము ఆదని ప్రజలు కానీ చుట్టుపక్కల ప్రజలు కానీ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాం నా పేరు డాక్టర్ ఎం కిరణ్ కుమార్ పీడియాట్రిషియన్ సాసనర్సింగ్ ఈరోజు ప్రీ మెడికల్ క్యాంప్ అంటే కన్సల్టేషన్ కౌన్సిలింగ్ ఫ్రీగా ఇచ్చాము అల్ట్రాసౌండ్ పైన కానీ బ్లడ్ టెస్ట్ల పైన కానీ తర్వాత సెమెన్ అనాలిసిస్ పైన ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాము అలాగే ప్రొసీజర్స్ లైక్ ఐవిఎఫ్ ఐవీఎఫ్ పైన కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేసాము ఈరోజు బుక్ చేసుకున్న వాళ్ళకి నెక్స్ట్ ఎప్పుడు వచ్చినా కూడా ఆ డిస్కౌంట్ మేము కంటిన్యూ చేస్తాం థ్యాంక్ యూ